ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ నామంలో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. నీవు జలముల్లో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఈ ఉదయకాలంలో అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు ఇచ్చారు. అతి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకు ఇచ్చారు. అదేంటంటే, నీవు జలముల్లో పడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉంటాను. ఆ యొక్క ఎర్ర సముద్రం చాలా మైటీ ఓషన్ అంటారు, ఎర్ర సముద్రం. ఆ ఎర్ర సముద్రం ఆ యొక్క పొడవు రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల పొడవు కలిగిన ఎర్ర సముద్రం. దాని వెడల్పు మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు కలిగిన దాని యొక్క వెడల్పు, దాని యొక్క లోతు అక్కడ గమనించినట్లయితే కనీసం ఒక మైలు ఎనిమిది వందల మీటర్లు, అంటే దాదాపు మైలున్నర రెండు మైళ్ళు లోతు. అంత లోతు. అది మైటీ ఓషన్, ఎర్ర సముద్రం. అయితే మనం దేవుని వాగ్దానాన్ని ఉదయకాలం చదివాం. నీవు జలముల్లో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును అనగా, ఇశ్రాయేలీలు నలభై లక్షల మంది ఈ ఎర్ర సముద్రమును దాటి వెళుతూ ఉంటుండగా ఆ యొక్క మధ్యలో సంపూర్తిగా ఆరిన నేలను వారు నడిచారు. కుడివైపున ప్రవాహం, ఎడమవైపున ప్రవాహం. దాదాపు ఇరవై లక్షల మంది వారందరూ ఎర్ర సముద్రం దాటే వరకు కూడా దేవుని యొక్క భద్రత వారితో ఉన్నది. కాబట్టి నీవు జలముల్లో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును. జలములంటే శోధన అని కూడా అర్థం. జలములంటే ఫ్లడ్స్, ఆ భయంకరమైన అనుభవం. ఆదికాండంలో ఆరో అధ్యాయంలో మనం గమనిస్తున్నాం నోవహు గురించి. నోవహు నీ కొరకు నీ కుటుంబం కొరకు ఒక ఓడను చేసుకోమని. అంటే అర్థం ఏంటంటే భయంకరమైన ప్రళయం, భయంకరమైన నీరు రాబోతూ ఉన్నాయి. కాబట్టి జలములనగా మనుషులను అవి ముంచివేసాయి అన్నమాట. ఈ కుటుంబం మాత్రమే ఆ యొక్క నీటి ప్రవాహంలో పై పైకి వెళ్ళిపోయారు. దేవునికి ఎంతో స్తోత్రాలు కలుగును గాక.
అటువంటి జలముల్లో బడి నువ్వు దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను. జలములనగా శోధనని, బాధలని, విచారాలని, దుఃఖాలని, ఎంతో వ్యతిరేకతని, ఇవన్నీ మనం అక్కడ గమనిస్తున్నాం. జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని. తర్వాత అగ్ని మధ్యను నడిచినప్పుడు అవి నిన్ను కాల్చవు. అగ్ని మధ్యను నడిచినప్పుడు. కాబట్టి ఈ అగ్ని ప్రమాదములు అనేకసార్లు అగ్ని నుండి దేవుడు కాపాడిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఈ అగ్నిలో పడి కాలిపోయిన వారు కోకొల్లలు. కానీ ప్రభు అంటున్నారు, ఈ అగ్ని నుండి నేను నిన్ను బయటికి తీస్తాను. ఆ యొక్క దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో మండుచున్న అగ్నిగుండం అక్కడ కనబడుతూ ఉంది. మరి అక్కడ చాటింపు వచ్చింది, ఎవరైనాను ఈ యొక్క ప్రతిమకు నమస్కారం చేయకపోతే మండుచూ ఉన్న అగ్ని గుండంలో పడవేస్తారంటే హెబ్రీ బాలురు యవనస్తులు షడ్రకు మేషాకు అబేద్నెగో అనేవారు, నెబుకద్నెజరు, మాకు దీని గురించి ఏం కలవరం లేదు, మా దేవుడు మండుచున్న అగ్నిగుండంలో నుండి విడిపించగల సమర్థుడు, ఒకవేళ విడిపించకపోయినను మేము మాత్రం నీ ప్రతిమకు సాగిలపడము, నమస్కారం. అలాగే వేయబడ్డారు. కానీ వారి బట్టల్లో కానీ ఎక్కడ చిన్న అగ్ని వాసన కూడా లేకుండా ప్రభు వారిని బయటకు తీసుకుని వచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మేము ఈ యొక్క క్యాంపస్లో ఒక చిన్న కుటీరంలో, ఒక థాచ్ షెడ్లో ఇక్కడ ఉండేవారు. అయితే ఆ సమయంలో ఇక్కడ చాలా మరి అగ్ని ప్రమాదాలు, అలాగే చుట్టూ శ్మశానాలు ఇవి జరుగుతూ ఉండేవి. అయితే సడన్గా ఒక ఎర్రని ఆ యొక్క దృశ్యం కనబడితే ఇదేంటా అని దిగ్గున లేచాను. ఒక మా సంఘస్థుడు జాషువా గారు అని గట్టిగా తలుపు కొడుతున్నారు, రండి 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 అని. ఏమిటి అని చూస్తే మరి ప్రక్కనే అంతకుముందు ఇక్కడ ఒక పెద్ద స్కూల్ ఉండేది, అదంతా కాలిపోతుంది. మమ్మల్ని బయటికి తీసుకొచ్చారు. చిన్న పిల్లవాడు నోయల్ని ఎత్తుకుని బయటకు వచ్చాం. తర్వాత ఆ యొక్క పా చిన్న పాకుంటే అది దానికి నీరు పట్టుకుంది, అది కాలిపోతూ ఉంది. ఇంకా అక్కడి నుంచి నెమ్మదిగా జాషువా గారి గృహానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. తదుపరి దేవుని మహాకృపను బట్టి నూతన గృహం ప్రభు మాకు ఇచ్చాడు. దేవునికి ఎంతో స్తోత్రాలు కలుగును గాక. దేవుని వాగ్దానం చెప్పేది ఏంటంటే, అగ్ని అగ్ని మధ్యను నడుచున్నప్పుడు జ్వాలలు మిమ్మలను కాల్చు. అగ్ని వంటి శ్రమల్లో ఒకవేళ నీవు ఉంటున్నావేమో, అగ్ని వంటి భయంకరమైన ఈ యొక్క బాధ బరువుల్లోనే ఉంటున్నావు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, వాటిలో నుండి కూడా ప్రభు నిన్ను కాపాడి కరుణించి ముందుకు తీసుకుని వెళ్ళగలిగిన సమర్థుడు. ఆ ప్రభువుకి వందనాలు స్తుతులు కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి, నీ స్తోత్రాలు వందనాలు. ఈ వాగ్దానాలు బట్టి నీ స్తోత్రములు ప్రభా. భయంకరమైన అటువంటి శత్రు సైన్యం నుండి అయితేనేమి, భయంకరమైన అగ్ని ప్రమాదాల నుంచి అయితేనేమి, భయంకరమైన నీటి ప్రమాదాల వలన అయితేనేమి, వాటన్నిటిలో నుండి నాయన స్వాభావికమైన ఉపద్రవముల నుండి మమ్మల్ని కాపాడి ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. డెబ్బై ఏడు ఉప్పెనలో నుండి మమ్మల్ని కాపాడి బయటికి తీసుకుని వచ్చినావు. డెబ్బై తొమ్మిది కూడా భయంకరమైన ప్రళయంలో కాపాడి మమ్మల్ని బయటికి తీసుకొచ్చావు. నీకే స్తోత్ర వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాలం నీ యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు కుమ్మరించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.